ఇప్పుడు తను చనిపోయారన్న టాపిక్ తీసిన తర్వాత నాకు ఒక చిన్న డౌట్. ఇప్పుడు జనరల్గా మనిషి చనిపోయిన తర్వాత కొన్ని ఆచారాలు, కట్టుబాట్లు అవన్నీ ఉంటాయి.
Yes. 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 Yes.
హిజ్రాలకు కూడా అలాంటి కట్టుబాట్లు ఏమైనా ప్రత్యేకంగా ఉంటాయా?
అంటే కట్టుబాట్లు అంటే ఒకప్పుడు చాలా ఎక్కువ కట్టుబాట్లు ఉండేవి. ఆ కట్టుబాట్లు ఏంటి అంటే హిజ్రా చనిపోతే లక్ష్మీదేవి స్వరూపం, అందుకే ఎవరికి చూపించకుండా తీసుకెళ్ళాలి అని ఒక కట్టుబాటు ఉండేది.
ఓకే.
ఆ తర్వాత హిజ్రాలు చనిపోతే మగవాళ్ళు ఎవరు రాకూడదు అని ఒక కట్టుబాటు ఉండేది. అండ్ హిజ్రాలు చనిపోతే చీకట్లో తీసుకెళ్లే కట్టుబాటు కూడా ఒకప్పుడు ఉండేది.
ఓకే.
అది ఎందుకు అంటే అప్పుడు యాక్సెప్టెన్సీ తక్కువ ఉన్న మనమున్న సొసైటీలో మన రోడ్డు మీద మన ఇంటి మనం ఒకళ్ళు గుమ్మం ముందు నడుచుకుంటూ వెళ్తేనే ఫీల్ అయ్యేవాళ్ళు డ్యూ టు the discrimination అట్లాంటిది.
అవును.
అలాంటి టైంలో చీకట్లో తీసుకెళ్ళడము అండ్ కొన్ని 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 స్టేట్స్లో కొన్ని కొన్ని రకాలుగా ఉంది. మన తెలంగాణలో ఇప్పుడు చావులైతే పగలు చేస్తున్నారు, ఎప్పుడంటే అప్పుడు చేసేస్తున్నారు. ఎందుకంటే మనం జనరేషన్స్ మారుతూ వచ్చాం. కానీ చీకట్లోనే చావులు చేసేవాళ్ళు అనేది మా పెద్దవాళ్ళు ఉంటారు కదా, మా నాని వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఓకే.
ఏమనంటే చీకట్లోనే తీసుకెళ్ళాలి నాన్న అని చెప్పేవాళ్ళు. ఎందుకు అంటే అందరూ పడుకున్నాకే తీసుకెళ్ళాలి. అది కూడా టైమింగ్ ఉంటుంది. ఇప్పుడు ఆకాశం భూమి రెండు చూస్తే మధ్యలో కలిసినట్టే కనిపిస్తుంది. ఆ కలిసిన టైం ఏంటి? It's mid mid of a universe. And రాత్రి పగల్లో మిడ్ టైం ఏంటి? Two o'clock. మేము ఏ పూజలు చేసినా రాత్రే చేస్తాం ఆ టైంకి, రెండింటికే. చావు కూడా అదే టైంకి తీసుకెళ్ళాలంటే పగలు రాత్రి కాకుండా మధ్యలో తీసుకెళ్ళాలి అనేది ఒక ఉద్దేశం ఉండేది.
మధ్యలో
ఇప్పుడు రాను రాను కల్చర్ని భ్రష్టు పట్టించే వాళ్ళు ఎక్కువైపోయారు కాబట్టి, బట్ సీరియస్ థింగ్ is చీకట్లోనే తీసుకెళ్ళాలి వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మాకు transgender మారిన తర్వాత అర్ధరాత్రే పూజ చేస్తారు అమ్మవారికి. మా అమ్మవారికి ఒక అంటే అమ్మవారికి మనం మనం సమర్పించుకునే ఒక పూజ ఉంటుంది.
ఓకే.
అమ్మవారి మెడలోంచి తీసిన నల్ల పూసలు మనకేస్తారు అమ్మవారి దగ్గర పెట్టంటే మనం ఈ రోజు నుంచి అమ్మవారికి మనం మనం డివోట్ చేసుకోవాలని వేస్తారు.
ఓకే.
అలాగే అమ్మవారి మెడలో వేసిన పసుపు కొమ్ము మన మెడలో వేస్తారు. అంటే అమ్మవారే మనకు సర్వస్వం. అమ్మ, నాన్న, తల్లి, తండ్రి, భర్త ఏదైనా మనకు ఆవిడే అనేటువంటిది ఒక కల్చర్ ఉందన్నమాట.
ఓకే.
అది ఆ టైంలోనే చేస్తారు. చావు కూడా ఆ టైంలోనే చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే వెసులుబాట్లు పెరిగినాయి. రాత్రి రెండింటికి తీసుకెళ్తే లేనిపోని కాంప్లికేషన్స్ క్రియేట్ అవుతాయని చెప్పి తీసుకెళ్ళి చావు పల్లకి కూడా ఏదైతే చావుది పల్లకి ఉందో అది కూడా ఓన్లీ హిజ్రాలే మోస్తారు. ఇప్పుడు అందరి చేత మోయిస్తున్నారు. ఒకప్పుడు మీ కొడుకు చచ్చిపోయాడంటే వాడు కొజ్జోళ్ళు అయిపోయినప్పుడే చచ్చిపోయాడు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ వాడు సావుకు మేము రాము అని చాలా మంది తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
ఇప్పుడు వస్తున్న వాళ్ళని వాళ్ళని వాళ్ళ క్రిమేషన్ చేస్తానంటే చేయనండి అని వదులుతున్నాము. కానీ ప్రతి హిజ్రాకి ఒక కోరిక ఉంటుంది, చావు కూడా పెళ్ళంత సంతోషంగా వెళ్ళాలి అనేది ఉంటుంది. మా చావులు చాలా గ్రాండ్గా చేస్తారు. అందుకే చావులు మీరు గమనిస్తే ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి చావు తీసుకెళ్తారు. కానీ ఒక ఒక సాంప్రదాయం తప్పింది ఏంటంటే శవాల ముందు డాన్స్ చేయరు హిజ్రాలు చనిపోతే. మాతం అంటారు దాన్ని. మౌత్ అంటే ఒక ఒక సాడ్ థింగ్ని సాడ్గానే తీసుకెళ్ళాలి. ఇప్పుడేమో డప్పులు పెట్టుకుని డాన్స్ చేసుకుని తీసుకెళ్తున్నారు.
అవును. అవును.
కానీ హిజ్రాలు చనిపోతే చాలా మౌనంగా తీసుకెళ్తారు, చాలా మౌనంగా నిశ్శబ్దంగా తీసుకెళ్తారు.
ఓకే.
శబ్దధ్వని అనేది లేకుండా తీసుకెళ్లేవాళ్ళు కొన్ని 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 సంవత్సరాల క్రితం. అది మళ్ళీ వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పండక్కి చావుకి తేడా తెలియట్లేదు జనాలకి. సో దాన్ని మన మన ధర్మాలని మనం ఎప్పుడు కూడా ఆహ్, పాటించాలి అనేటువంటిది. సో, ఈ ధర్మాలన్నీ ఉంటాయి. అండ్ చనిపోయినప్పుడు పుట్టింటి నుంచి ఆహ్, బట్టలు తీసుకొస్తారు.
హ్మ్.
మా అమ్మలు ఉంటారు మాకు కూడా. మా గురువులు, మా అమ్మలు ఉంటారు మా ధర్మ మా దాంట్లో.
మీ కమ్యూనిటీలోనే.
గురువు అనేవాళ్ళు మన మంచి చెడు, మనం ఎలా బ్రతకాలో నేర్పించే వాళ్ళు గురువు అయితే, అమ్మ ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా చూసే అమ్మ కూడా మనకుంటుందనమాట.
హ్మ్.
గురువుని, అమ్మని ఎంచుకుంటారు.
హ్మ్.
అమ్మ పట్టు వస్త్రాలు తీసుకొనొచ్చి వడి బియ్యం పోసి షా పాడ మీద పడుకోబెట్టాక కూడా బియ్యం పోస్తారు మాకు.
ఆహా!
సం సాంప్రదాయ వడి బియ్యం పోస్తారు.
వడి బియ్యం.
వడి బియ్యం పోసి పసుపు, కుంకుమ అంటే ముత్తైదులమే కాబట్టి అవన్నీ సాంప్రదాయాల్ని చేసి పంపిస్తారనమాట.
ఓకే.
సో, అది చాలా ఇంపార్టెంట్ మా దాంట్లో.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్ అది. ఆహ్, ఇవన్నీ ద ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఓకే. హ్మ్.
ఇప్పుడు తెలిసి తెలియక కొంతమంది చేస్తున్నారు. కొంతమంది చేయట్లేదు. చెప్తేనే తెలుస్తుంది కాబట్టి చెప్తున్నా నేను కూడా జనాలకి.
అవునవును.
యాహ్!
ఇప్పుడు శ్మశాన వాటికలు ఇవి జనరల్‌గా అందరిని తే- పెట్టే దగ్గరేనా?
టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ వరకు అసలు శ్మశాన వాటికలో ప్లేస్ ఇచ్చేవాళ్ళు కాదు.
వీళ్ళకి సెపరేట్‌గా?
చాలా కష్టపడ్డాం మేము.
హ్మ్.
ఇప్పుడు కాష్టాలే చేస్తున్నారు ఎక్కువ వాటికి, అవి చేయట్లేదు.
ఆ!
ఎవరైతే ఊర్లలో చనిపోతున్నారో వాళ్ళు కట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి యాక్సెప్టెడ్ ఫ్యామిలీస్ వాళ్ళు కట్టుకుంటారు.
హ్మ్.
యాక్సెప్టెడ్ ఫ్యామిలీస్ లేవు. ఇప్పుడు నేనున్నాను, ఏ బి చనిపోయారు, బీకి అసలు ఎవ్వరూ లేరు.
ఆ! హ్మ్.
ఆ శ్మశానం కట్టించిన తర్వాత దాన్ని టేక్ ఓవర్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి అంత కాష్టాలు చేసి చే- చేసేస్తు కా- కాష్టమే ఎక్కువ చేస్తున్నారు.
ఓకే.
అండ్ ఎవరైతే ఫ్యామిలీస్ ఒప్పుకుంటారో వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా అంటే మేము అలాగే చేస్తున్నారు.
ఓకే.
అది కూడా ఉంది, పద్ధతిని బట్టి చేస్తారు.
వాళ్ళ పద్ధతిని బట్టి ఉంటుందా? ఓకే. జనరల్‌గా హిజ్రాలు అనగానే ఎలా ఉంటుంది ఆ సాంప్రదాయం? కాష్టమే ఉంటుందా ప కంపల్సరీ?
కాష్టమే ఉంటుంది ఎక్కువ. ఆ, కాష్టంలో రెండు రకాలు ఉంటుంది.
ఆ!
ఆ, స- ఒ- ఒకప్పుడు ఎలా ఉండేది అంటే హిజ్రా కమ్యూనిటీలో ఇస్లామీని తీసుకున్న వాళ్ళు ఉంటారు. అంటే ముస్లిమ్స్గా బ్రతికే హిజ్రాస్ కమ్యూనిటీస్ ఉంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళు ముస్లిం ఆ, పద్ధతులు, ఎందుకంటే వాళ్ళు ఆ ఆ నిజాం సర్కార్ కాలం నుంచి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ముస్లిం పద్ధతిలో చేస్తారు. ముస్లిం పద్ధతిలో ఖచ్చితంగా డోలీలో తీసుకెళ్తారు, వాళ్ళని దఫన్ చేస్తారు కఫన్ వేసి.
హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ హిందూ సంప్రదాయంలో ఇప్పుడు మా గురువు, నాకెవ్వరూ లేరు, మా గురువే, మా గురువు పరంపర ఏదో నేను అదే పాటిస్తాను, మా గురువు వాళ్ళ గురువు పరంపర ఏదుందో అదే పాటిస్తారు.
ఓకే.
అలా పరంపర ఏదైనా మన మన గురువుల పరంపరను బట్టి ఏదో ఉంటుందో అదే పాటిస్తాం అందరం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ ఫ్యామిలీస్ లేదండి మా పద్ధతి ఇది, మా అబ్బాయిని మేము చే- ఇప్పుడు చేస్తున్నారు సావులు తల్లిదండ్రులు వచ్చి. కానీ నేను ఇనీషియల్గా ట్రాన్స్ కమ్యూనిటీలో జాయిన్ అయినప్పుడు టూ థౌజండ్ లెవెన్లో నాకు జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఇలా చనిపోయింది స్వాతి అంటే, స్వాతి కాదు వాడి పేరు కిరణ్, ఆ కిరణ్ ఇలా చనిపోయాడు అంటే మేము రామమ్మ వదిలేసుకున్నాము, మీరే చేసుకోండి, ఏమున్నా మా ఇంటికి కూడా తీసుకురాకండి సావుని.
హ్మ్. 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 హ్మ్.
అంటే అట్లీస్ట్ మీ బిడ్డ చనిపోతే మీరు చూడ్డానికి కూడా ఆ, లేని పరిస్థితి నుంచి ఇప్పుడు వచ్చి చూస్తున్నారు. ఆ, కొంతమంది వాళ్ళే చేసుకుంటున్నారు, కొంతమంది మేము చేయలేం, శక్తి లేదు మా దగ్గర అంటే కమ్యూనిటీ చావు చేయడానికి ఎప్పుడు ఎవరు వెనకాడరు.
ఇప్పుడు ఈ తలగొరివి పెట్టడం ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి గదా!
నేను చాలా మందికి పెట్టా, నేను చాలా పెట్టా.
మీరు చాలా చేశారా? హ్మ్.
ఇప్పుడు అమ్మ నాన్న అండ్ ఇంకోటి ఏంటంటే పెట్టిన తర్వాత తలకొరివి పెట్టడం అనేది చాలా అదృష్టం. మనకి ఎప్పుడో ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో లేకపోతే ఏ జన్మలో మనం రుణపడి ఉంటామో, ఎవరికి ఎలా రుణపడి ఉన్నామో తెలియదు.
అవును.
నాకు అసలు ఎవరో తెలియని వాళ్ళకి కూడా నేను తలకొరివి పెట్టా.
హ్మ్.
జస్ట్ చావుకి వెళ్ళినప్పుడు అయ్యో ఎవరు పెట్టడానికి ముందొస్తలేరు చంద్రమ్మ అంటే నేను పెడితే టీ ఎవరో పెట్టేదేంది బిడ్డ, ఒక కొజ్జ అంటే కొజ్జా అన్న వర్డ్ బూత్ అస్సలు కాదు, దీన్ని బూతుగా పరిగణించకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ జనాలు దీన్ని బూతు చేశారుగా అంతే తప్ప కొజ్జా అన్న వర్డ్ని, కొజ్జోడు చచ్చిపోతే, ఒక కొజ్జోడు చచ్చిపోతే, ఒక హిజ్రా చనిపోతే ఆ బాధ మనకు తెలుసు.
హ్మ్.
రేపు మనకిదా ఇలే ఇదే చావు వస్తుందేమో అని ఒక ఒక చిన్న మైండ్ సెటప్లో ఉంటాం, యాక్సెప్టెన్సీ లేని వాళ్ళం.
ఉంటది. అవును. అవును.
అవునా? మాకు నాకుంది ఓకే, లేకపోతే అదే పరిస్థితి కదా నాది.
హ్మ్. అంతే గదా!
అందుకనే నేను ఎప్పుడు తలకొరివి పెట్టడానికి కానీ, దినాలు చేయటానికి కానీ, వాళ్ళ ఇవేవి చేయటానికి ఎప్పుడు వెనకాడలేదు.
హ్మ్.
నేనే కాదు, చాలామంది ఉన్నారు. మొన్న సుమమ్మ అని ఉంది, ఒక స్వీటీ అని నా కూతురు చనిపోయింది, అన్ని తన ఇంటి ముందే చేశాం, సుమమ్మ వాళ్ళ ఇంటి ముందే చేశాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చేశాము అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చావుని తీసుకెళ్ళనన్నారు, మేము చేసాం.
తీసుకెళ్ళాలి. ఆ ఖర్చులు అవన్నీ కమ్యూనిటీ నుంచి పెట్టుకుంటారా?
కమ్యూనిటీ భరిస్తారు అంతే, గురువులు భరిస్తారు.
ఓకే. సుమారు ఎంతమందికి పెట్టుంటారు మీరలా?
ఒక ఏడెనిమిది మందికి పెట్టుంటానండి తలకొరివి పెట్టాను.
ఏడెనిమిది మందికి పెట్టారు. ఓకే.
తలకొరివి పెట్టడం కూడా నా కమ్యూనిటీకి నేను చేసుకున్న సేవగా తీసుకుంటాను, దాని ఏదో పుణ్యం కాదు, సేవ అంతే.
హ్మ్.
అట్లా
ఓకే. మీ కుటుంబ నేపథ్యం ఏంటి? Mummy, daddy?
మా అమ్మ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు.
హ్మ్.
మా నాన్నగారు లేరు, చనిపోయారు. ఆయన ఉన్నప్పుడు నన్ను బాగా యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
ఆయన చనిపోయిన తర్వాత ఆయనను బాగా మిస్ అవుతాను నేను, మా పప్పాని.
రీసెంట్‌గా చనిపోయారా?
రీసెంట్గా కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్లో చనిపోయారు నాన్నగారు.
ఓకే. ఓకే.
టెన్ ఇయర్స్ అయిపోతుంది నాన్న చనిపోయి.
హ్మ్.
నాన్నకి నేను రెడ్ కలర్ పట్టు చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకొని పువ్వులు పెట్టుకుంటే మా నాన్నకి చాలా ఇష్టం నేను.
ఓహ్!
అందుకే నేను దసరా మా నాన్న ఎప్పుడు ఆయన బతుకున్న రోజులు నాకు దసరా పండుగకి చీర తెచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మా చెల్లెలు మా బావ వీళ్ళు తెస్తారు.
ఓకే.
చాలా హ్యాపీ. మా చెల్లెలు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు, మా అన్నయ్య మా తమ్ముడు వాళ్ళందరూ బాగా చూసుకుంటారు.
హ్మ్.
ఎంటైర్ ఫ్యామిలీ, మాకు చిన్న ఫ్యామిలీ కాదు కదా, నలుగురు మేనమామలు ఉన్నారు, ఐదుగురు పెదనాన్నలు ఉన్నారు, అందరూ బాగా చూసుకుంటారు నన్ను.
హ్మ్. అందరూ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసారా?
నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేశారు అంటే నేను ఉద్యోగం చేస్తూ సొసైటీలో ఒక గౌరవప్రదమైనటువంటి గుర్తింపు ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే చేయరు ఎవరైనా.
గుర్తింపు.